ఇది ఒక లిమిటెడ్ కంపెనీ ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరి జీవితంలో సక్సెస్ ప్లస్ వెలుగు నింపాలన్న ఉద్దేశంతో స్టార్ట్ అయిన కంపెనీ కాబట్టి సక్సెస్ బాగా నడుస్తుంది. విత్ ఇన్ త్రీ మంత్స్ లోనే eleven thousand plus happy customers, happy users, happy retailers ఉన్నారు ఫ్రెండ్స్. టోటల్ గా లెవెన్ థౌసండ్ ప్లస్ ఉన్నారు ఇప్పటి వరకు. కాబట్టి మరి మన యొక్క బిజినెస్ ప్లాన్ లోకి వెళ్తే మన యొక్క కంప్లీట్ బిజినెస్ ప్లాన్ వచ్చేసి skysay retailer app అని చెప్పేసి ఐఓఎస్ లో అవైలబుల్ ఉంది అండ్ అగైన్ ఆండ్రాయిడ్ లో కూడా అవైలబుల్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఐఓఎస్ అని చెప్పాను. మరి ఐఓఎస్ లో ఒక app వచ్చిందంటే మరి అర్థం చేసుకుని ఫ్రెండ్స్, నార్మల్ అల్లా టప్పా app అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐఓఎస్ రాదు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు చూస్తున్నారు మీరు కొన్ని మార్కెట్ లో ఎన్నో కంపెనీలు ఎప్పటి నుంచో చేస్తున్నారు, ఇప్పటికి కూడా ఐఓఎస్ లో ఒక app ఇవ్వడం లేదు, ఇంతవరకు పెట్టింది లేదు. కానీ పేరుకు పెద్ద కంపెనీలే, కానీ ఎందుకంటే కొన్ని క్రెడెన్షియల్స్, కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని రిస్ట్రిక్షన్స్, కొన్ని అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంటేనే ఐఓఎస్ లో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మన app గొప్పగా ఏం చెప్పుకోవచ్చు ప్రౌడ్ గా, available in iOS and Android. మన యొక్క కంప్లీట్ బిజినెస్ ప్లాన్, మన యొక్క అడ్రస్ వచ్చేసి ఇది friends, plot number three zero one city towers, Nalgonda X road, Malakpet, Hyderabad. ప్రతి ఒక్క స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే డైరెక్ట్ గూగుల్లో Sky I M F limited Malakpet, Sky I M F limited in Hyderabad వచ్చినా సరే లొకేషన్ వస్తుంది. మరి చూసుకుంటే ఏదైనా స్టార్టింగ్ ఒక డ్రాప్ తోనే స్టార్ట్ అవుతుంది, వర్షమైనా ఇన్కమ్ అయినా ఒక రూపాయి పైసలతో స్టార్ట్ అవుతుంది. ఏదైనా సరే చూడండి, ముఖేష్ అంబానీ వాళ్ళ నాన్న ధీరుభాయ్ అంబానీ కూడా పైసలతో స్టార్ట్ అవుతాడు. ఇప్పుడు ఆ నాన్న సంపాదించింది మళ్ళీ ఆయన డెవలప్ చేసుకుని ఇప్పుడు వేల లక్షల కోట్ల వెళ్ళిపోయారు. మరి నేను ఇక్కడ మన మోడీ గారు, గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు, మనకి చాలా అదృష్టం అనుకోవాలి, ఇలాంటి యంగ్ అండ్ డైనమిక్ అండ్ ప్రపంచమే మన ఇండియా చూస్తుందంటే రూల్ చేసే వాళ్ళ దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. కొంత టెక్నాలజీ ఆధారపడి ఉంటుంది, రూల్ చేసే వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి మరి మన మోడీ సార్కి ఏంటంటే, మరి మోడీ సారు డిజిటల్ గా ఎక్కువ ప్రమోట్ చేయమంటుండు, Make in India, digital India. మనది కంప్లీట్ గా డిజిటల్ ప్లాట్ఫామ్. ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో యంగ్స్టర్స్ ఎక్కువ ఉంటారు ఫ్రెండ్స్. కాబట్టి ఏదైనా సరే చేయాలని పట్టుదల ఉంటే మనం ఈజీగా చేసేయగలుగుతాం. ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే మన ఇండియాలో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మంది యంగ్స్టర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. కాబట్టి సక్సెస్ అనేది ఈజీగా అయిపోతుంది. కాకపోతే మన వాళ్ళు ఏంటంటే జాబ్ కంఫర్ట్ అయిపోయిన దాని మీద ఆధారపడుతున్నారు ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ జాబ్ ఒకటి చేసుకుంటూ కంఫర్ట్ జోన్ కొంచెం బయటకు వచ్చి రోజు ఒక గంట రెండు గంటల టైం తీసుకుంటే మీ యొక్క కంఫర్ట్ జోన్ లో బతకాల్సిన అవసరం లేదు, ఫ్రీడమ్ లైఫ్ లో బతకొచ్చు ఫ్రెండ్స్. మరి ఎలా ఏమి చేయాలి? Because we know that the factor of success is maximum number of users, we have made a map to reach there.
We are introducing U A P program, user acquisition program. ఎవరైనా సరే గుర్తుపెట్టుకున్న ముఖేష్ అంబానీ జియో స్టార్ట్ చేసినప్పుడు టవర్స్ పెట్టాడు, టవర్స్ ఫస్ట్ పెట్టాడు, టవర్స్ పెట్టి ఏం చేశాడు? సిమ్ కార్డ్ సేల్ చేశాడు. సిమ్ కార్డ్ సేల్ చేశాక ఏం చేశాడు? స్టోర్స్ పెట్టాడు. స్టోర్స్ పెట్టాక ఏం చేశాడు? జియో ఫైబర్ వచ్చింది. Fiber one by one first ఏం చేసాడు? టవర్స్ పెట్టాడు. టవర్స్ పెట్టి యూజర్స్ ని యాక్టివేషన్, సిమ్స్ అమ్మాడు కదా, సిమ్స్ అమ్మాడు అంటే యూజర్స్ ని యాక్టివేషన్ చేసుకున్నాడు. యూఏపీ ప్రోగ్రామ్ అనేది మనం కూడా సాఫ్ట్వేర్ డెవలప్ చేసాము, కంపెనీ లీగల్ అన్ని ఉన్నాయి, లోకల్ కంపెనీ అన్ని చేసినాక మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? యూజర్ అక్విజిషన్ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాం. మరి యూజర్ అక్విజిషన్ ప్రోగ్రామ్ మనం ఏం చేయాలి అంటే U A P program you can now become the part of unlimited wealth. మీ యొక్క ఇన్కమ్ అనేది అన్లిమిటెడ్ గా సంపాదించుకోవచ్చు. ఆ ప్రోగ్రామ్ లో మనం అన్లిమిటెడ్ గా ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. మరి ఎలా సంపాదించుకోగలుగుతాం? You know become the user, download the Skysay app from Google Play Store and iOS, then sign up the application, become a user. మీరు ఐఓఎస్ నుంచి అయినా ప్లస్ ఆండ్రాయిడ్ నుంచి అయినా ఈ app డౌన్లోడ్ చేసుకుంటే చేసుకొని మీరు రిఫరెన్స్ నెంబర్ మీ యొక్క ఎవరైతే లింక్ పంపించాలో అడిగితే రిఫరెన్స్ నెంబర్ ఇస్తారు, లేకపోతే లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ డౌన్లోడ్ అవుతుంది.
ముప్పై రోజులే వందలు.
డౌన్లోడ్ అయిపోయినాక మీ యొక్క డీటెయిల్స్ అని ఎంటర్ చేశాక మీరు సైన్ అప్ అయిపోతే సక్సెస్ఫుల్ గా మీరు ఏమవుతారంటే యూజర్ గా ఎంటర్ అవుతారు కంపెనీలో. మరి యూజర్ గా ఎంటర్ అయితే మీకేంటి బెనిఫిట్ అంటే యూజర్ గా ఎంటర్ కానీ ఎటువంటి రూపాయి కూడా పే చేస్తారు. No need to pay single penny, become the user. On the other hand company itself awards you with ten points equal to ten rupees. ఒక యూజర్ గా వచ్చిన వాళ్ళకు కూడా కంపెనీ ఒక ten points equal to ten rupees ఇస్తుంది. చాలా గొప్ప సిస్టమ్. ఇప్పుడు బయట ఒక app అప్లోడ్ డౌన్లోడ్ చేసుకుంటే పైసా కాదు కదా, మన దాని స్టోరేజ్ బొక్క, డేటా బొక్క, స్పేస్ అన్ని. కానీ మన app ఇన్స్టాల్ చేసుకుంటే పది రూపాయలు ఇస్తుంది. మరి దీనికి ఆ లిమిట్ ఉందా ఫ్రెండ్స్? అన్లిమిటెడ్ గా రిఫర్ చేయండి. ఎవరైతే డౌన్లోడ్ చేసుకుంటారో వాళ్ళకి టెన్ రూపీస్ వస్తుంది. మరి మరి దాని టెన్ రూపీస్ దానికి ఏమైనా పే చేశారా? It is completely hassles free. So entry అనేది ఏంటి, ఎక్కడ కూడా డబ్బులు కట్టేది లేదు. మరి బాగుందా బాలేదా? బాగుంటే ఒక తమ్మెట్ రూపీస్. Right, thank you. మరి చేశాక మనం ఏం చేయాలి, అసలు ఏంటి, what is what, next ఏంటి అంటే Skysay app invites to fifty percent discount on B B P S with assured cash back utility bills like a mobile recharge, D T H recharge, electricity electricity bill వగైరా వగైరా ఎక్సెట్రా ఎక్సెట్రా ఈఎంఐస్ అన్ని ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ గా కన్వర్ట్ చేసుకోవచ్చు. మరి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఒక డౌట్ ఉండొచ్చు, సార్ నేను app డౌన్లోడ్ చేసుకున్నా, నేను ఇప్పుడు వెయ్యి రూపాయలు బిల్లు కడతాను, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందంటే రాదు ఫ్రెండ్స్. మనకి అప్లికేషన్ లో మరి ఏం చేయాలంటే వర్క్ చేయాలి. ఏం వర్క్ చేయాలనేది మీటింగ్ ఎండ్ వర్క్ అండి. ఆ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఎలా అవుతుందో మీకు అర్థమవుతుంది. మరి వీటన్నిటి ప్రతి ఒక్కరింట్లో ఒక నాలుగు మొబైల్స్ ఉంటాయి, ఒక డిటిహెచ్ ఉంటుంది, ఒక ఫైబర్ ఉంటుంది, ఒక ఈఎంఐ రెండు ఒకటి రెండు ఈఎంఐస్ ఉంటాయి, తర్వాత ఇంకా గ్యాస్ కనెక్షన్స్ ఉంటాయి, ఇంకా ఏముంటాయి ఫ్రెండ్స్, మంచి మంచి ఇంకా ఇవన్నీ ప్రతి ఒక్కరికి ఈ భూమండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి, మన ఇండియాలో కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది అవసరం ఫ్రెండ్స్. మరి అవసరం లేదనుకుంటే మీరు ఈ మీటింగ్ రావాల్సిన అవసరం లేదు, ఎగ్జిట్ అవ్వచ్చు. మరి అవసరము మనకు వాడుతూ అవసరం మనం వాడుతున్నాం అనుకుంటే మీటింగ్ ఎండ్ వరకు రండి, బెనిఫిట్స్ అనేది మీకు క్లియర్ గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరి చూడండి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఎలా చేస్తుంది ఏంది. మరి Sky I M F Limited incorporate on August eleven two thousand seventeen is non governmental public company based in Hyderabad, Telangana, India. The company operates in the field of business activities with a particular focus on providing digital and software solutions. ఇందులో మనకి ఇన్కార్పొరేషన్ రెండు వేల పదిహేడులోనే తీసుకుంది ఫ్రెండ్స్ ఇన్కార్పొరేషన్ సర్టిఫికేట్. మరి మన యొక్క కంపెనీ అనేది పబ్లిక్ బేస్ కంపెనీ ఫ్రెండ్స్, హైదరాబాద్ లో ఉంది, తెలంగాణలో, ఇన్ ఇండియాలో. It operate on field of business activities with particular focus on providing digital marketing. ఎక్కడ కూడా ఎవరికి వెళ్ళి అరే బాబు బాబు ఇది కొన్నాయన కొన్నాయన అడగాల్సిన అవసరం లేదు, నా సబ్బు వాడు నాయన, నా ఆయిల్ వాడు నాయన, నా పేస్ట్ వాడు అడగాల్సిన అవసరము లేదు. ఇది కంప్లీట్ గా ఒక డిజిటల్ అప్లికేషన్. మరి డిజిటల్ అప్లికేషన్ కొంతమంది డౌట్ వస్తుంది, సార్ హ్యాక్ అయితే హ్యాక్ అయితే నా డబ్బులు పోతే, నా అకౌంట్ లో డబ్బులు ఉన్నాయి సరిపోతే. కాబట్టి ఆ మాట నేను చెప్పను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి ఫోన్ లో గూగుల్ ప్లే స్టోర్ ఉంటుంది, ప్రతి ఒక్కరు ఆండ్రాయిడ్ ఐఓఎస్ మొబైల్లో ఐఓఎస్ స్టోర్ ఉంటుంది. ఆ ఐఓఎస్ స్టోర్ లో ఆండ్రాయిడ్ స్టోర్ లో మీరు ఒక జెమినీ అనే ఒక అప్లికేషన్ ఉంటుంది. ఆ జెమినీ అనే అప్లికేషన్ ని డౌన్లోడ్ చేసుకుని ఆ జెమినీని అడగండి, ఇది సేఫ్ అండ్ సెక్యూరా కాదా, మీ డేటా థర్డ్ పార్టీకి ఇస్తుందా లేదా అనేది నేను చెప్పడం కదా. గూగుల్ కంపెనీ ఒక ఐఓఎస్ యాపిల్ కంపెనీ వాళ్ళు ఆ app లో ఫోన్ వాళ్ళే దాంట్లో అప్లికేషన్ లో క్లియర్ గా వాయిస్ కమాండ్ తోటి వినిపిస్తారు. మరి నేను మన కంపెనీ గురించి నేను చెప్తున్నా సార్ మీరు ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉన్నారు కాబట్టి మీరు ఏదైనా పాజిటివ్ చెప్తారు. నేను చెప్పడం కాదు, మీరు ఒక ఆండ్రాయిడ్ మొబైల్ అయినా ఐఓఎస్ మొబైల్ అయినా జెమినీ app అప్లై డౌన్లోడ్ చేసుకొని ఆ జెమినీ app లో డైరెక్ట్ గా అడగచ్చు. Okay right friends. మరి చూసుకుంటే ఇది దీంట్లో మూడే మూడు ప్లాట్ఫామ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సింపుల్, నేను ఈ మూడు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం చేసి ఎంత వస్తుంది అంతే, ఏం చెప్పను. మరి మూడే మూడు ప్లాట్ఫామ్స్, ఒకటి యూజర్, యూజర్ గురించి ఆల్రెడీ మీకు చెప్పిన, ఇప్పుడు ఇంతసేపు చెప్పిన యూజర్, తర్వాత మెంబర్, తర్వాత రిటైలర్. ఇంకా మూడే, ఇంతకన్నా ఇంకా పొజిషన్స్ లేవు పైన. కొందంటే silver, bronze, diamond, platinum, double diamond ఏం లేవు ఫ్రెండ్స్. యూజరా, మెంబరా, రిటైలరా. నేను రిటైలర్ ఉన్నా ఫ్రెండ్స్. మరి చూసుకుంటే మరి అబౌట్ ఆఫ్ యూజర్స్, యూజర్ యొక్క బెనిఫిట్స్ ఏంటి? అష్యూర్డ్ క్యాష్ బ్యాక్స్ ఉంటుంది. ఫ్రీగా మన అప్లికేషన్ యూజ్ చేసుకున్న వాళ్ళు కూడా అష్యూర్డ్ క్యాష్ బ్యాక్స్ ఎంతో కొంత రీఛార్జ్ చేసిన, డీటీహెచ్ చేసిన, కరెంట్ బిల్ కట్టి ఎంతో కొంత జీరో పాయింట్ వన్ పైసా వచ్చిన క్యాష్ బ్యాక్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మరి బయట మార్కెట్ లో థర్డ్ పార్టీ యాప్స్ లో ప్లాట్ఫామ్ ఛార్జెస్ కలెక్ట్ చేస్తారు. ఇలా మెయిన్ అదృష్టం అంటే ఎటువంటి ప్లాట్ఫామ్ ఛార్జెస్ లేవు, చాలా వండర్ఫుల్. మరి ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఆల్రెడీ ఇదివరకు కొన్ని ఐదు ఆరు సంవత్సరాల కింద నుంచి మన కొన్ని applications Google Pay, PhonePe, Paytm అలాంటి వాడుతున్నాము. అప్పుడు ఛార్జ్ చేయని ఇప్పుడు ఎందుకు ఛార్జెస్ అంటే మార్కెట్లో ఎవరు లేరు, డిమాండ్ ఇష్టం చేసుకోలేదు లేదు. కానీ మనం వచ్చాం కదా, డిమాండ్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనం వచ్చాం, మరి మనం వచ్చినాక ఏంది, మనం ఫ్రీగా ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం? వాళ్ళు ఎప్పుడైతే అప్పుడు వాళ్ళు ఎప్పుడు ఎందుకు ఇచ్చినప్పుడు ఫ్రీగా, సేమ్ టు సేమ్ మనం కూడా ఫ్రీగా ఇస్తాం ఫ్రెండ్స్. ఇది ఎప్పటి వరకు అంటే కంపెనీ ఉన్నంత వరకు.
గుర్తుపెట్టుకుంటారు. మరి గూగుల్ పే వాళ్ళు ఫ్రీ ఇచ్చి ఇప్పుడు పేడ్ చేసిన పేడ్ అవుతున్నప్పుడు ఎవరు అడుగుతున్నారు, ఎందుకంటే అలవాటు పడిపోయారు, లేదు ఇంకో సోర్స్ లేదు కాబట్టి మనం అనేది యూజ్ చేస్తాం. కానీ మనము కంపెనీ ఉన్నంత వరకు అష్యూర్డ్ క్యాష్ బ్యాక్ ఎంతో కొంత ప్లాట్ఫామ్ చార్జెస్ లేకుండా ఇవ్వడంతో పాటు fifty percent discount on every every everyది ప్రతి దానికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ని కన్వర్ట్ చేసుకోవచ్చు.
తింటావా?
మరి రిఫర్ అండ్ ఎర్న్స్, ఎంత మంది రిఫర్ చేసుకుంటే అంత అమౌంట్ సంపాదించుకోవచ్చు. యూజువల్ గా recharges, pay bills, D T H, electricity, L P G, Bharat, Indian వగేరా వగేరా అన్ని వాటి మీద మనం బెనిఫిట్స్ పొందవచ్చు ఫ్రెండ్స్. This is user గురించి ఫ్రెండ్స్. మరి యూజర్ కి ఏమేమి ఉంటుంది అంటే డిస్కౌంట్స్ అండ్ బీబీపీఎస్. బీబీపీఎస్ అంటే Bharat bill payment system. B B P S అంటే నెలకొక్కసారి పేమెంట్ చేసే వాటిని బిల్ బీబీపీఎస్. నెలకొకసారి ఏం చేస్తాం ఫ్రెండ్స్? గ్యాస్ బుక్ చేస్తాం. రోజు గ్యాస్ బుక్ చేస్తామా? లేదు సార్. మినిమం కమ్సే కమ్ కొంత ఫ్యామిలీ అయినా మినిమం మినిమం పదిహేను రోజులకు ఒకసారి అయినా చేస్తాము, లేదు ఇరవై రోజులకైనా ఒకసారి చేస్తాము. గ్యాస్ బుకింగ్, కరెంట్ బిల్లు వారానికి ఒకసారి కడతాం, రోజుకి ఒకసారి కడతాం, నెలకు ఒకసారి కడతాము. వాటర్ బిల్లు ఎగ్జాంపుల్ చెప్తాం, వాటర్ బిల్లు నెలకు ఒకసారి కడతాము. మొబైల్ రీఛార్జ్ రోజుకోసారి చేస్తాము, నెలకోసారి చేస్తాము, నెలకోసారి చేస్తాము. డిటిహెచ్ నెలకోసారి చేస్తాము. అలాగా వాటి మీద డిస్కౌంట్స్ అండ్ క్యాష్ బ్యాక్స్ ఇస్తాం ఫ్రెండ్స్. ప్లస్ నాకు జ్వరం వచ్చినా సరే ఓపిక తీసుకో ఓపిక తీసుకొని చెప్తున్నా ఫ్రెండ్స్, కొంచెం దయచేసి కాన్సన్ట్రేషన్ తో వినండి, సింపుల్ గా స్వీట్ అండ్ షార్ట్ గా చెప్తాను ఫ్రెండ్స్. మరి get assured cash back and B B P S payments recharge bills మరి డౌన్లోడ్ చేయగానే పది రూపాయలు ఇన్స్టాంట్ ఎవరైతే డౌన్లోడ్ చేస్తే వాళ్ళకి వస్తుంది, రిఫర్ చేసిన వాళ్ళకి రాదు ఫ్రెండ్స్. ఈ రోజుల్లో గుర్తుపెట్టుకొని చాలా మంది మా యొక్క డౌన్లైన్ లీడర్స్ ని ఇబ్బంది పెడుతున్నారు. సార్ ఫస్ట్ లో ఫస్ట్ లో ఇచ్చాము ఫ్రెండ్స్, ఎందుకు ఇచ్చాము? మన వాళ్ళే కదా బాగుపడతారేమో అని ఆయన అని ఇస్తే మన వాళ్ళు ఏం చేస్తారు సార్, ఓటీపీ బ్యాచ్ తయారు. సార్ నీకు ఓటీపీ వచ్చింది, నేను క్లోజ్ ఫ్రెండ్ కావడం లేడు, నీకు వాట్సాప్ లో ఓటీపీ వచ్చింది చెప్పు కదా, రైట్ వాట్సాప్ ఓటీపీ చెప్పగానే ఆయనకు పది, ఈయనకు పది, అట్లా రోజుకు ఓటీపీ బ్యాచ్ డమ్మీ ఐడీలు వస్తున్నాయి. మరి వాళ్ళకి డమ్మీలని మనం ఆపాలంటే ఏం చేయాలి? ఒక చిన్న సిస్టమ్, చిన్న రూల్ పెట్టాలి. ఆ రూల్ ఏంటంటే ముందు చెప్తాను ఫ్రెండ్స్. మరి అలాగా ఎవరైతే యూజర్ గా డౌన్లోడ్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే ట్వంటీ రూపీస్ వస్తుంది, ఎవరైతే రిఫర్ చేస్తారో వాళ్ళకి రాదు, ఖాళీ టీమ్ కౌంట్ పడుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మరీ మరి చెప్తా, వీలైతే ఒక పేపర్ తీసుకొని రాసుకోండి. మళ్ళీ నేను చెప్పిన క్వశ్చన్స్ మళ్ళీ జూమ్ మీటింగ్ రేపు మార్నింగ్ అడుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో రేపు మార్నింగ్ ఆల్రెడీ మీరు వేరే వాళ్ళు మాకు స్క్రీన్ షాట్ తీసుకుంటూ ఉంటారు. ఎవరైతే ఈ రోజు నైట్ జాయిన్ అయ్యారో మళ్ళీ రేపు ఇదే క్వశ్చన్ రైట్ చేస్తే వాళ్ళ ప్లాన్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వీలైతే పేపర్ తీసుకొని రాసుకోండి.
కూడా వాళ్ళు
యూజర్ గా వచ్చిన వాళ్ళు ఎవరైతే రిఫర్ చేస్తారో స్పాన్సర్ కి ఏమీ రాదు, డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకి టెన్ రూపీస్ welcome bonus వస్తుంది కంప్లీట్ గా ఫ్రీగా. By upgrading as a member, మరి అతను పది రూపాయలు వచ్చినాక మరి నెక్స్ట్ ఏముంది, మెంబర్ గా ఉంది. మెంబర్ గా అప్గ్రేడ్ కావాలంటే మరి ఏం చేయాలంటే మెంబర్ గా అప్గ్రేడ్ చేస్తే ఫైవ్ లెవెల్స్ ఇన్కమ్ అనేది వాళ్ళకి తీసుకునే అవకాశం, ఫైవ్ లెవెల్స్ మీద ఇన్కమ్ వస్తుంది. మరి ఏంటంటే చూడండి, మరి దానికన్నా ముందర మరి నిజమా ఫేక్ అంటే approved by ministry of corporate affairs M C A certificate ఉంది. లాస్ట్ వరకు అంటే లాస్ట్ స్క్రీన్ ఎంసీఏ సర్టిఫికేట్ ఉండదు. ఆ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఎంసీఏ పోర్టల్లోకి వెళ్ళేసి మన యొక్క సర్టిఫికేట్ నెంబర్ అందులో ఎంటర్ చేస్తే వీళ్ళకి ఏమేమి డాక్యుమెంట్ ఉన్నాయి, పాన్ ఉందా, టాన్ ఉందా, జిఎస్టీ ఉందా, ఎప్పుడు కట్టారు, ఎప్పుడు కట్టారు, A to Z government website లోనే మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తే మెంబర్ అప్గ్రేడ్ ఆటోపుల్. మరి నేను చెప్తాను ఫ్రెండ్స్, మరి అబ్బాయి తొంభై తొమ్మిది రూపాయలతో ఫర్ ఎగ్జాంపుల్ యూజర్ వచ్చారు, వాడుతున్నారు, క్యాష్ బ్యాక్ తక్కువ వస్తుంది. మరి యూజర్ కాదు నీ మెంబర్ కన్వర్ట్ అవుతుంటే మీరు ఏం చేయాలంటే మీరు ఒక తొంభై తొమ్మిది రూపాయలు క్లియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, తొంభై తొమ్మిది రూపాయలు లోడ్ చేయొద్దు, దయచేసి వంద రూపాయలు లోడ్ చేయండి. ఆ వీడియో కూడా ల్యాప్టాప్ లో ప్లే చేస్తాను నేను, జూమ్ మీటింగ్ అయితే ప్లే చేస్తాను ఎలా యాడ్ చేయాలని. వంద రూపాయలు లోడ్ చేసేసి అమౌంట్ లోడ్ అయినాక ఒక అమౌంట్ పేమెంట్ అయిపోయినాక ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు పెట్టేసి మీ అకౌంట్ లోడ్ అయితే, లోడ్ అయినాక కొంచెం హోమ్ స్క్రీన్ హోమ్ మీద క్లిక్ చేసి కొంచెం పైకి స్క్రోల్ చేసేసి అప్గ్రేడ్ మెంబర్ క్లిక్ చేసేస్తే నేను మెంబర్ సక్సెస్ఫుల్ అప్గ్రేడ్ అవుతారు. అప్గ్రేడ్ అవ్వగానే కంపెనీ మీకు మళ్ళీ ఒక పదిహేను రూపాయలు ఇమీడియట్ గా క్యాష్ బ్యాక్ ఇస్తుంది. అంటే welcome గా పది రూపాయలు, అప్గ్రేడ్ చేస్తే పదిహేను రూపాయలు, మొత్తం టోటల్ ఎంత ప్లస్ ట్వంటీ ఫైవ్ రూపీస్. మరి మీరు ఎంత పే చేశారు ప్లస్ ఒక హండ్రెడ్ రూపీస్. హండ్రెడ్ రూపీస్ ఒక రూపాయి మీ దాంట్లో ఉంది, హండ్రెడ్ రూపీస్ వేస్తున్నాం. మరి హండ్రెడ్ రూపీస్ లో ఇరవై ఐదు రూపాయలు వస్తే మీరు ఎంత పే చేస్తారు ప్లస్ సెవెంటీ ఫైవ్ రూపీస్. మరి ఆ సెవెంటీ ఫైవ్ రూపీస్ కంపెనీ ఇస్తుందో అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ కంపెనీ తీసుకో ఫ్రెండ్స్. మరి మీ పైన ఉన్న అప్లై పదిహేను రూపాయలు ఇస్తుంది, ఆయన పైన ఉన్న అప్లై తొమ్మిది రూపాయలు ఇస్తుంది, ఆయన పైన అప్లై ఏడు రూపాయలు ఇస్తుంది, ఆయన పైన అప్లై ఐదు రూపాయలు ఇస్తుంది, ఆయన పైన అప్లై మూడు రూపాయలు ఇస్తుంది. మొత్తం ఐదు లెవెల్లో ఉన్న వాళ్ళకి పంచుతుంది. టోటల్ గా చూడండి, మరి ఇంత అమౌంట్ పంచుతుంది. ఇక్కడ ఎటువంటి రూపాయి కూడా మిగలదు, వందకి వంద కంప్లీట్ గా వెళ్ళిపోతుంది. కాబట్టి మరి కంపెనీకి ఏంటి లాభం? మీరు app వేసుకున్నారు, యూజ్ చేస్తారు, మెంబర్ అయ్యారు, లైఫ్ టైం మెంబర్షిప్ అని చెప్పాము. నెలలో ఒక రెండు నాలుగు రీఛార్జ్ చేయరా, ట్రాన్సాక్షన్ చేయరా, అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయరా, ఎన్నో ఉన్నాయి. ఇంకా చాలా ప్రాజెక్టులు కూడా మన దాంట్లో బిల్డ్ అవుతున్నాయి, అప్లికేషన్లు పెద్ద పెద్ద కంపెనీలు. అవి ఇప్పుడు చెప్పను ఫ్రెండ్స్, ఎందుకంటే అది వచ్చినాక ఎట్లా వస్తుంది అంటారు. మన దగ్గర ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే ఉన్న చేయము వచ్చేవాడి గురించి అడతాం ముందు. మరి ఐదు లెవెల్ ఇన్కమ్ ఇస్తుంది. మరి చూడండి, నేను ఇందాక ఒక క్యాల్కులేషన్, మరి Sky wallet points should be redeem and both receipts upload bill discount. మరి చూసుకుంటే మరి ఫర్ ఎగ్జాంపుల్ కోసం మాత్రమే ఫ్రెండ్స్, దీన్ని ఎవరు కూడా సీరియస్ గా తీసుకోవద్దు, దయచేసి దీన్ని ఎవరు కూడా పాటించొద్దు. దీనికంటే ఎక్కువ చేయకుండా తక్కువ చేయకండి. కొంతమంది చాలా మంది నాకు ఫోన్ చేస్తారు, నేను పది మంది చెప్పాను కదా జూమ్ మీటింగ్ లో, లేదు ఫ్రెండ్స్. కాబట్టి దయచేసి దీన్ని ఎవరు ఫాలో అవ్వద్దు. పది కాదు ఫ్రెండ్స్, అన్లిమిటెడ్ చేసుకోండి. కాబట్టి నా కోసం, నా గుర్తున్న కోసం క్యాలిక్యులేషన్ చిన్న ఫిగర్ తో స్టార్ట్ చేస్తున్నాను. అదే యాజ్ యూజర్ మెంబర్ గా వచ్చిన వాళ్ళు ఒక టెన్ మ్యాట్రిక్స్ చేస్తే మీరు ఒక డైరెక్ట్ గా బాగుంది నాయన అని మీ friends, families, college mates, school mates, colleagues, ఇంటి ముందు వాళ్ళు, ఇంటి వెనకాల వాళ్ళు ఒక పది మందిని కరెక్ట్ గా నీలాగా బర్నింగ్ ఉండి, నీలాగా ఆకలి ఉండి, నీలాగా ఫైనాన్షియల్ పీరియడ్ నుంచి క్లియర్ కావాలి, ఇందిరాబాబు తలకాయ నొప్పి నాకు జీవితాలు ఇతాలు ఈ యొక్క డబ్బుల సమస్య అనుకున్న వాళ్ళకి ఒక పది మందిని కరెక్ట్ అయిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళతోటి కూడా మన యొక్క ప్లాన్ గురించి చెప్పి వాళ్ళతో కూడా మెంబర్షిప్ చేపిస్తే నీకు ఎగ్జాంపుల్ కోసం ఎంత పది లెవెల్ ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది చెప్తున్నా ఫ్రెండ్స్. మరి టెన్ మెంబర్స్ మరి మరి అదే హండ్రెడ్ చేస్తే మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, వెయ్యి చేస్తే క్యాలిక్యులేట్ చేసుకోండి, లక్ష చేస్తే క్యాలిక్యులేట్ చేసుకోండి. మరి టెన్ మెంబర్స్ మీరు డైరెక్ట్ చేస్తే ten into fifteen rupees one fifty rupees వస్తాయి. మళ్ళీ ఆ పది మంది కూడా అదే ఫార్ములా అప్లై చేయమని చెప్తారా? మరి వాళ్ళు పోయి పది మంది చెప్తే వంద మంది అవుతారు, మీకు వంద ఇంటూ తొమ్మిది రూపాయలు తొమ్మిది వందలు వస్తాయి. మరి వాళ్ళు పోయి వంద ఇంటూ పది చేస్తే వెయ్యి మంది అవుతారు, వెయ్యి ఇంటూ ఏడు రూపాయలు ఏడు వేల రూపాయలు అవుతారు ఫ్రెండ్స్. మరి ఆ వెయ్యి మంది పోయి మళ్ళీ పది మంది పది మంది చేస్తే పదివేల మంది అవుతారు, పదివేలు ఇంటూ ఐదు రూపాయలు యాభై వేల రూపాయలు. మరి అదే పదివేల మంది పోయి ఇంటూ ఒక పది పది మంది చేస్తే లక్ష మంది అవుతారు. లక్ష ఇంటూ మూడు రూపాయలు మూడు లక్షలు. టోటల్ గా ఎంత ఫ్రెండ్స్? మూడు లక్షల యాభై ఎనిమిది వేల యాభై రూపాయలు. This is calculation friends. ఏదో నోటి లెక్కలు నోటి క్వశ్చన్ చెప్పింది కాదు, ఎవరు క్యాలిక్యులేట్ చేసినా అదే అమౌంట్ వస్తుంది టెన్ మ్యాట్. మరి నేను నేను డైరెక్ట్ గా నా పర్సనల్ వంద మందిని చేశాను డైరెక్ట్ గా, మరి నాకెంత రావాలి? వందకి వంద మంది కరెక్ట్ పని చేస్తే నాకు ఏ లెవెల్ అవుతారు ఫ్రెండ్స్? అంటే నేను నేను సెకండ్ లెవెల్ కాంచి ఇంకా నేను మరి రీటైలర్ లో ఉన్నాను, నాకు టెన్ లెవెల్స్ ఇన్కమ్ వస్తుంది. కాబట్టి ఇళ్ళ లిమిట్స్ ఏం లేవు ఫ్రెండ్స్. ఇంత చిన్న పది మందిని కరెక్ట్ గా వర్క్ చేసే వాళ్ళని చేసినా సరే ఇంత అమౌంట్ తీసుకోవచ్చు. మనం పెట్టింది ఎంత ఫ్రెండ్స్? డెబ్బై ఐదు రూపాయలు. మరి ఇంత అమౌంట్ తీసుకోవచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. ఎప్పుడు అంటే మీ టీం ఫామ్ అయినప్పుడు. మరి పది మంది చేస్తే పది మంది పని చేస్తారా ఫ్రెండ్స్ అంటే ఇప్పుడు వస్తాను చూడండి ఫ్రెండ్స్, పది మంది చేస్తే పది మంది ఫ్రెండ్స్, వెయ్యి మంది చేస్తే పది మంది పని చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే వెయ్యి మందిని మీరు డైరెక్ట్ చేస్తే పది మంది కరెక్ట్ పని చేసే వాళ్ళు ఫ్రెండ్స్. కాబట్టి మరి వంద మంది చేస్తే ఎంతమంది పని చేస్తారు? ఒక్కరే పని చేసే వాళ్ళు ఫ్రెండ్స్. మాక్సిమం ఒక్కరే, అంటే డెడికేషన్. కాబట్టి మాక్సిమం మాక్సిమం పని చేసే వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. ఒక వంద మినిమం డైరెక్ట్ గా చేయండి. మరి చూడండి చేసారు, మరి బాగానే ఉంది, అంతా బాగానే ఉంది సార్. మరి ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ కోసం ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నా friends. Team up to five lakhs income మనం బిల్ రిసిప్ట్స్ ఉంటాయి friends, bill payments. For example ten into ఇట్లా చేసుకుంటే టోటల్ గా టీమ్ లక్ష పదివేల మంది అవుతారు.
ఏమో అక్కడ కారం కారం కావాలంటే
మీకు క్యాపింగ్ అనేది ఇరవై ఐదు వేల వరకు వస్తుంది ఫ్రెండ్స్. అది మీకు ఫోన్ ఫోన్ అర్థమైతే దీని గురించి మీరు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. క్యాపింగ్ రోజుకి ఇరవై ఐదు వేల రూపాయలు క్యాపింగ్ అంటే ఒక రిసిప్ట్ అప్లోడ్ మీద వస్తుంది, అది ఆటో పుల్స్ లో వస్తుంది. అది ఇప్పుడు కాదు, మీకు కొంత టీం అయ్యి ఒక మీకంటూ ఒక వెయ్యి ఐదు వందల టీం అయినప్పుడు కంపెనీలో నుంచి వచ్చేది మీ దాంట్లో నుంచి వచ్చే దాంట్లో ఉన్నప్పుడు అప్పుడు వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఇది కొంచెం స్కిప్ చేయండి. ఓకే, స్కిప్ చేయండి, స్కిప్ చేయాలి కాదు, ఇప్పుడు నాకు కొంచెం బాగాలేదు కాబట్టి నారా సార్ చేసినప్పుడు నారా సార్ చెప్తారు. మరి చూడండి, మరి ఇదంతా ఆటో పుల్ అనేది ఆటోమేటిక్ వచ్చేది, దీని గురించి మనం డిస్కస్ చేసుకోవడం అవసరం లేదు. ఇది రేపు మార్నింగ్ జూమ్ అయినా రేపు జూమ్ అయినా మీరు మళ్ళీ ఒకసారి జాయిన్ అయితే దీని గురించి మొత్తం క్లియర్ గా చెప్తాను. మరి అక్కడ ఆ మెంబర్ అన్నారు, సార్ మరి ఇంకోటి ఉంది పొజిషన్ ఏంటిది? రీటైలర్. దీని గురించి కూడా చెప్తాను. మరి రీటైలర్ అంటే ఏంటి అంటే, రీటైలర్ కి మనం తొంభై తొమ్మిది ఎలా కట్టామో, ఈ తొంభై తొమ్మిది వాళ్ళు step by step step by auto push అని చెప్పారు. ఆ స్టెప్పులు వేసుకుంటే వేసుకుంటే ఆరు స్టెప్పులు వేసే లోపు దాదాపుగా ఆరు ఆరు పుష్ దాటే లోపు దాదాపుగా ఒక్కొక్కరి మంది ఒక్కొక్క మంది నుంచి అంటే ఒక్కొక్కరి కింద మీ కింద లేదా కంపెనీ నుంచి అయినా వచ్చాయి ఒక్క పర్సన్ కింద తొమ్మిది వందల మంది రావాలి ఫ్రెండ్స్. మరి తొమ్మిది వందల మంది రావాలంటే మీరు చేసినా రావచ్చు, లేకపోతే టోటల్ కంపెనీ నుంచి అంటే కంపెనీ అంటే సార్ కంపెనీ తొమ్మిది వందల మంది దాటారుగా, మీ ఐడి మీ యొక్క స్కూల్ స్టార్ట్ అయినాక తొమ్మిది వందల మంది వచ్చిన తర్వాత మీరు రీటైలర్ వస్తారు. లేదు సార్ నేను ముందే పర్చేజ్ చేస్తున్నట్టే మీరు డైరెక్ట్ అలానే రావచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్ గా రీటైలర్ అవ్వచ్చు. మరి రీటైలర్ అవ్వాలంటే ఏం చేయాలంటే రీటైలర్ బెనిఫిట్స్ ఏంటంటే ప్రీమియం సబ్స్క్రిప్షన్ ఉంటుంది, అప్లోడ్ రిసిప్ట్ ఉంటుంది, హైలీ క్యాష్ బ్యాక్స్ ఉంటుంది, రిఫరల్స్ ఉంటాయి, రీఛార్జ్ టేబుల్స్ ఉంటాయి, డీటెయిల్స్ అన్ని వగేరా వగేరా అన్ని కామన్. బెనిఫిట్స్ ఏంటి? Ten levels generation income friends. ఇందాక మెంబర్ కి ఫైవ్ లెవెల్స్, ఇది ఒక టెన్ లెవెల్స్, ఈ రెండు ఇన్కమ్ చేసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఇంతకంటే ఎక్కువ సంపాదించిన వాళ్ళు ఎవరైనా వేరే app లో సంపాదిస్తే నేను ఇది ఈ పీపీటీ అంటే ఇది ఒక పేజ్ అయిపోయినాక అన్మ్యూట్ ఇస్తాను, హ్యాండ్ రైజ్ చేసి మాట్లాడచ్చు. ఓకే, మరి ten levels generation income friends. మరి రిటైల్ వచ్చిన వాళ్ళకి గెట్ Cash back on all P P S. P P S అంటే purely personal payment system. Purely personal payment system అంటే రోజు నిత్యము వాడే వాటిని ప్యూర్లీ పాల ప్యాకెట్ ఇచ్చాం పీపీఎస్, ఆ తర్వాత పెట్రోల్ ఇచ్చాం పీపీఎస్, కూరగాయలు ఇచ్చాం పీపీఎస్, అలాంటి అన్నింటిని పీపీఎస్ మీద తీసుకుంటాము. మరి వాటి మీద మనకి క్యాష్ బ్యాక్ వస్తుంది. మరి దీనికి ఏం చేయాలంటే లైఫ్ టైం మెంబర్షిప్ కి మూడు వేల మూడు వందలు ఒక్కసారి మాత్రమే పే చేసేస్తే మీకు ఇన్స్టాంట్ గా five hundred rupees self wallet కి క్యాష్ బ్యాక్ వస్తుంది. మరి చూడండి, అంటే మూడు వేల మూడు వందలు కట్టగానే మీకు ఐదు వందలు వస్తుంది. Twenty percent service charge cut అయ్యి రిమైనింగ్ అమౌంట్ మీ దాంట్లో క్రియేట్ అవుతుంది ఫ్రెండ్స్. క్లియర్ గా మెన్షన్ చేసాం బాటమ్ లో twenty percent service charge S C sir mention చేయలేదు అంటారు, అన్ని మెన్షన్ చేసాం ఫ్రెండ్స్. మరి చూడండి, మరి ఏం చేయాలి? టెన్ లెవెల్స్ ఇన్కమ్ అన్నా మరి ఎట్లా వస్తుంది? చూడండి, ఇందాక మనం ఏమన్నా చిన్న అమౌంట్ పది మంది అన్నాం, మరి ఇక పెద్ద అమౌంట్ పది మంది చెప్తే నమ్ముతారా? ఏపో ఇలాంటి మస్తు చెప్పినారు ఆల్రెడీ. ఒక్కొక్కరు పది పది కంపెనీలు చేసి చేతులు కలుసుకొని మూతులు కలుసుకొని మొహం లేక చెప్పని వాళ్ళు ఇప్పటికీ చాలా మంది ఉన్నారు. కానీ ప్రౌడ్ గా చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మన హైదరాబాద్ కంపెనీ, లోకల్ కంపెనీ, ఇక్కడే ఉంది. ఎవరైనా వచ్చి చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు, తర్వాతనే వర్క్ స్టార్ట్ చేయమని అంత ప్రౌడ్ గా చెప్పండి. ఎక్కడో బీహార్లోనో రాజస్థాన్ లో గుజరాత్ లో ఉంటే ఆడికి పోలేడు, ఆ మూడు వేల మూడు ఇల్లు కట్టలే గొప్ప అంటే ఆడికి పోయి చూసుకోలేడు. కాబట్టి ఇక్కడ మనకు లోకల్లో ఉంది కాబట్టి ఇంకా ఆల్రెడీ మీకు ప్రతి ఒక్కరు ఏపీ తెలంగాణ వేరే వేరే డిస్ట్రిక్ట్ నుంచి వేరే వేరే స్టేట్ల నుంచి కూడా మన వాళ్ళకి ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, ఉందో లేదో పోయి చెక్ చేయాలని కూడా చెప్పచ్చు, అంత గ్యారంటీడ్ కాబట్టి. మరి చూడండి, మరి టెన్ లెవెల్స్ ఎలా వస్తుంది? ఫస్ట్ లెవెల్ మీరు కనుక ఫస్ట్ లెవెల్ లో రిఫర్ చేస్తే ఫస్ట్ ఫస్ట్ లెవెల్ నుంచి రెండు వందల యాభై రూపాయలు ఈచ్ పర్సన్ నుంచి, సెకండ్ లెవెల్ నుంచి రెండు వందలు, థర్డ్ లెవెల్ నుంచి వంద, యాభై, ఇరవై ఐదు, పదిహేను, పది, ఐదు, మూడు, రెండు, ఇట్లాగా పది లెవెల్ నుంచి ఎక్కడ జాయినింగ్స్ వచ్చినా మీకు ఇన్కమ్ వస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒక స్లైడ్ చూపిస్తాను. ఓన్లీ ఫైవ్ మ్యాట్రిక్స్ అప్లై అయితేనే మీకు టెన్ లెవెల్స్ ఫిల్ అయ్యే వరకు అమౌంట్ ఎంత వస్తుందో చెప్తాను. Ten levels generation income each one teach five, ఇందాక ఈచ్ వన్ టీచ్ టెన్. ఇప్పుడు ఇందులో ఎక్కువ ఏమంటే ఐదు మంది తీసుకున్నాం పని చేసేవాళ్ళు. మరి ఐదు మంది తీసుకుంటే ఐదు ఇంటూ రెండు వందల యాభై పన్నెండు వందల యాభై రూపాయలు వస్తాయి. మరి వాళ్ళు మళ్ళీ ఐదు మంది చేస్తే ఇరవై ఐదు మంది అవుతారు, ఐదు వేలు మళ్ళీ వాళ్ళు పోయి చేస్తే నూట ఇరవై మంది అవుతారు, అట్లా పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు, ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల యాభై, ఆ తర్వాత డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు, సిక్స్ లెవెల్లో రెండు లక్షల ముప్పై నాలుగు వేలు, అట్లాగా టోటల్ గా టెన్ లెవెల్స్ చూసుకున్న లోపు ఖాళీ రిఫర్ అమౌంట్ రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందలు. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, మరి ఈ రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందలు మీరు ఎప్పుడు చేసుకుంటే అప్పుడు వస్తాయి. ముప్పై రోజులు చేస్తారా? ఏదంటే స్పోకెన్ ఇంగ్లీష్ ముప్పై రోజులు ఇంగ్లీష్ నేర్పడము, ముప్పై రోజులు చేస్తారా? వంద రోజులు చేస్తారా? రెండు సంవత్సరాలు చేసుకుంటారా? లైఫ్ లాంగ్ చేసుకుంటారా? Your intention, ఎటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ లేవు. ఎప్పుడు చేసుకుంటే అప్పుడు వస్తుంది. మరి ఇలా చేసింది ఎంత? నీ కాంట్రిబ్యూషన్ ఎంత? ఐదు మందికి ఐదు యాక్టివ్ మెంబర్స్. మరి ఐదు మంది చేస్తే ఐదు మంది యాక్టివ్ అవుతారంటే ఒక ఇరవై మందిని, ఒక వంద మందిని డైరెక్ట్ గా, అంతకని ఎక్కువ అయితే వేయలేము రీటైల్. పోనీ ఇంత చేసినా సరే మేమైతే చేసిన పది ఇరవై మందిని, మరి అంతమంది చేసినా అంటే అంతమంది పని చేస్తారంటే, కాబట్టి ఐదు మందిని కరెక్ట్ పని చేసే వాళ్ళని తీసుకుంటే అందుకోసం. మరి రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షలు ఖాళీ రిఫర్ చేస్తే మన దాంట్లో ఇంకా చాలా చాలా రకాల ఇన్కమ్స్, చాలా చాలా రకాల వేరే వేరే యాప్స్, రీఛార్జ్ కమిషన్స్, ఎలక్ట్రిసిటీ మీద కమిషన్స్, గ్యాస్ మీద కమిషన్స్, ఇవన్నీ కూడా షేరింగ్ అవుతాయి. మీరు ఇది చాలా ఫ్రెండ్స్, మరి ఇదే సింపుల్, ఇంత సింపుల్ గా ఇంత చేసుకోవచ్చు. మరి రేపు మళ్ళీ మనకి ఆటో పూల్స్ అవి ఉంటాయి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నారా సార్ కొంచెం నాకు కొంచెం చాలా హీట్ అవుతుంది కాబట్టి ఇంత సింపుల్ గా ఇంత చిన్న పని మీరు చేసుకున్నా సరే ఇంత అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. లీగల్ గా, జెన్యున్ గా, నీచిగా, నీట్ గా, నిజాయితీగా కాలర్ ఎగిరేసుకుంటూ వైట్ మనీ ఫ్రెండ్స్, ఎక్కడ క్యాష్ అనేది లేదు. కంప్లీట్ గా ఫోన్ పే, గూగుల్ పే ద్వారానే అమౌంట్ పే చేస్తున్నాం. అది కూడా స్కై ఐఎంఎఫ్ లిమిటెడ్ కి మాత్రమే పే చేస్తున్నాం. పలానా చైతన్యకి పే చేస్తున్నాం, పలానా నారాజు పే చేస్తున్నాం, పలానా అబ్దుల్ ఖాదర్ కి అకౌంట్ పంపిస్తలేం ఫ్రెండ్స్. ఒక I M F limited company, Sky I M F limited company ఒక జిఎస్టీ నెంబర్ ఉంది, ఆ కంపెనీకి మాత్రమే మనం పే చేస్తున్నాము. మీరు ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకున్నా మీ యొక్క ట్రాన్సాక్షన్ స్కై ఐఎంఎఫ్ లిమిటెడ్ అని ఉంటుంది. రేపు ఎవరు కట్టారో బాబు అంటే పలానా స్కై ఐఎంఎఫ్ లిమిటెడ్ కట్టామని మాత్రమే ఉంటది. కానీ పలానా ఖాదర్కి, పలానా నారాజుకి, పలానా చైతన్యకి, పలానా పాషాకి, పలానా వాళ్ళకి వీళ్ళకి కట్టాలనేది ఏమీ ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి ఎక్కడ కూడా ఎవరికి పే చేస్తున్నారు, ఎవరి ఫోన్ నుంచి వాళ్ళే మెంబర్షిప్లు తీసుకోవచ్చు, వాళ్ళే డైరెక్ట్ కంపెనీకి పే చేయొచ్చు. కాబట్టి మరి మన contact address info Sky I M F in మన యొక్క వెబ్సైట్, మన స్కై మనకు అడ్రస్ ఉంది. కాబట్టి this is మనకి అఫీషియల్ అడ్రస్ లో మెయిల్ ద్వారా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, వెబ్సైట్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు, డైరెక్ట్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఇందాక నేను చెప్పాను మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ అనే ఈ ఎంసీఏ సర్టిఫికేట్ నెంబర్ కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఎంసీఏ పోర్టల్లో మీరు చెక్ చేసుకుంటే వీళ్ళు ఏమేమి లీగాలిటీ ఉన్నాయనేది కూడా మీరే తెలుసుకోవచ్చు డైరెక్ట్ గవర్నమెంట్ వెబ్సైట్ లా. కాబట్టి ప్రతి ఒక్కరు స్క్రీన్ షాట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా లేదంటే జెమినీ app లో కూడా అడగచ్చు. Right friends, this is my plan presentation. Thank you. ఎలా ఉంది ఎండి సార్? మన పోయిన కేరళ పోయిన ఫొటోస్ అన్ని అవే ఉంటాయి. మన ఎండి సార్, మన ఎండి సార్ గారితో నేను దిగిన ఫోటో, నేను ఫస్ట్ నా నేను ఇక్కడ నా ఫోటో పక్కన ఎండి సార్. ఓకే, వచ్చింది, దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్, దొరుకుతుంది. ఫోన్ నిండా ఇదే డేటా ఫ్రెండ్స్, సెకండ్ సెకండ్ కి డేటా వస్తుంటది, స్టోరేజ్ ఎక్కువ అయిపోయింది, హ్యాంగ్ అయిపోయింది. బట్ చూపిస్తా. రైట్, ఒక్క రూపాయి బలం చూడండి, ఇది మరి సాధ్యమా? This is calculation. మీరు కనుక ట్రై చేయండి హండ్రెడ్ పర్సెంట్. ఈ రోజు తీసి ఒక రూపాయి పక్కన పెట్టండి, రేపు ఒక రెండు రూపాయలు, తర్వాత నాలుగు రూపాయలు, ఎనిమిది రూపాయలు, పదహారు రూపాయలు, ముప్పై రెండు రూపాయలు. స్టార్టింగ్ ఎంత? రూపాయే. డూప్లికేట్ జస్ట్ ఒకటికి ఒకటి, ఒకటికి ఒకటి, రెండుకు రెండు, నాలుగు నాలుగు చేస్తే ముప్పై రోజుల్లో ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు కోటి పది కోట్లు, యాభై మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల డెబ్బై వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలు. ట్రై చేసే వాళ్ళు ట్రై చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఆ అమౌంట్ సేవ్ చేయొచ్చు. ఇది ఒక్క రూపాయి ప్రతిరోజు డబుల్ చేసిపోతే ముప్పై రోజుల్లో యాభై మూడు కోట్లు అవుతుంది. ఎలాగో చూడండి, ఇది టీమ్ వర్క్ తో సాధ్యం అవుతుంది. మరి ఇది ముప్పై రోజులు కాదు ఫ్రెండ్స్, ఒక మూడు సంవత్సరాలు వేసుకోండి, ఒక ముప్పై సంవత్సరాలు వేసుకోండి. మరి ఇక్కడ దాదాపుగా ఏజ్ గ్రూప్ వాళ్ళు ముప్పై సంవత్సరాలు అంటే మరి ముప్పై సంవత్సరాలలో మరి సార్ అన్ని రోజులు నేను నా చెప్పలేము సార్ అంటే సగం వేసుకోండి సార్, అది కూడా కరెక్ట్, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకోండి, సాధ్యం కదా ఫ్రెండ్స్.
మనిషి అనుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. కొత్త కొత్త గ్రహాలు భూమండలంలో అది అంతరిక్షంలో ఎక్కడో.